శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి మార్చి ముప్పై ఒకటో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ఇలా జరగబోతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ thularasi వారికి మార్చి ముప్పై ఒకటో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ఏం జరగబోతుంది, వీరెందుకు జాగ్రత్తగా ఉండాలి, రాబోతున్న రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం thularasi వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి చక్కగా మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా వాల్యూ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం అనేది వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుందండి. అవునండి, మీరు వింటుంది నిజమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంతో పాటుగా స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేదే ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి ప్రణాళిక కోసం వేసుకోవడం అంటే మీ యొక్క ఎప్పుడు ఎవరైతే మాకు సొంత ఇల్లు కావాలని కలలు కన్నారో అటువంటి వ్యక్తులు సొంత ఇంటి కోసం ప్లాన్ వేసుకుంటారు. సొంత ఇంటికి లోన్ తీసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయండి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలను పొందే ఛాన్స్ ఉంది. అంటే వారు చదువుల్లో ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్న మీకు సంబంధించిన అంటే ఎవరైతే కోర్టు తగాదాలకు సంబంధించి మీ యొక్క భూములు కానీ ఏమైనా స్థలాలు ఉన్నాయో కోర్టు తగాదాల్లో ఉన్న మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో thularasi వ్యక్తులు పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కనబడుతుంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క విలువైన వస్తువులకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాటిని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి. వారిచ్చే సలహాలను సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి thularasi వారు. ఇలా చేయటం వల్ల thularasi వారి జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు ప్రతిదీ కూడా లభిస్తుందండి. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి యొక్క జాతకం ప్రకారం మార్చి ముప్పై ఒకటి తేదీన సాయంత్రం ఆరు గంటలకు ఇలా జరగబోతుంది. కాబట్టి మీరు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అని అంటే మీకు ఈ సమయంలో ఒక ప్రమాదం బారిన పడతారండి. అవును, thularasi వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క రాశిలో పుట్టిన అందరికీ ఇలా జరుగుతుందని కాదండి, కొందరికి మాత్రమే వాహన గండం సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటే గనక ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం బెటర్. మీకు బ్యాడ్ టైం నడుస్తుందని జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారు కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి అస్సలు చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నూతన వెహికల్స్ జోలికి మీరు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావు. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేము. కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉందని జ్యోతిష్యులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్పులను కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. లేదు అని అనుకోండి మీ ప్రాణాలకి ముప్పు ఏర్పడవచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి సంభవిస్తుందో అస్సలు మనం అంచనానే వేయలేమండి. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వీలైతే ప్రయాణాలకు కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. అదేవిధంగా ఎందుకు అంటే thularasi వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లుగా వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సి ఉంటుంది. ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాల్సి ఉంటుంది. అలాగే వేరొకరి బైక్స్పై వెళ్ళడం, ఇతరుల కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా మీరు వెళ్ళినా మీకు నిజంగా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుందండి. ఏముందిలే ఇక్కడికే వెళ్ళొచ్చేద్దాంలా అని వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తారని గ్యారంటీ ఏ ఉండదు. అంటే అందరికీ ఇలా జరుగుతుందని కాదండి, కొంతమందికి మాత్రమే జరుగుతుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక జ్యోతిష్యులు చెప్పింది మీకు ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను మీరే కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి. ఇకపోతే ఈ సమయంలో thularasi వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి చేయవలసినటువంటి పరిహారాలు, దేవతారాధన కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే గురువారం గురు ఆలయానికి వెళ్ళి శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి thularasi వారు. ఇలా చేయటం వల్ల thularasi వ్యక్తులు అంటే thularasi జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులందరికీ కూడా గురుబలం అనేది పెరుగుతుందండి. మీకు అన్ని విషయాలు కూడా మంచి అనేది జరగబోతుంది. రాబోయే రోజులు చాలా మీకు ఫలవంతంగా ఉండబోతున్నాయి. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళండి. అక్కడ గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలను మీరు చూస్తారు. ఏదైనా పని మీకు ఆగిపోతే అది వెంటనే జరుగుతుందండి. ఇక thularasi వారు లలిత సహస్ర నామాంకాన్ని, విష్ణు సహస్ర నామాంకాన్ని చదవటానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే thularasi వారు లక్ష్మి యొక్క అనుగ్రహం కోసం రోజు అంటే ప్రతిరోజు కూడా లక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదివితే చాలా మంచిదండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకెంతో మేలు చేస్తుంది. మీకు శని దశ యోగిస్తుంది. శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెను సమర్పించండి thularasi వారు. శని బాధల నుంచి బయటపడతారు. ఇకపోతే thularasi వారు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః ఓం దుర్గాయ నమః ఇది ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేయటం వల్ల thularasi వారు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడతారు. అన్ని రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు కోరుకున్న పనుల్లో విజయాలను చూస్తారు. సో చూశారు కదా thularasi వారు మార్చి ముప్పై ఒకటో తేదీన ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు మీరు ఏ విధంగా ఊహించిన వార్తను వినబోతున్నారు, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ప్రస్తుత గ్రహ సంచారం మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడంతో పాటుగా మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.